కాలేజీలకు వెళ్లే స్టూడెంట్స్, ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు బంధువుల ఇంటికి వచ్చి తిరిగి వెళ్లేవారు. ఉదయాన్నే ఆర్టీసీ బస్ ఎక్కారు. కానీ ఆ ప్రయాణమే చివరిదవుతుందని వారంతా. మీర్జాగూడ బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబానికే చెందిన ముగ్గురు అక్కాచెల్లెళ్లు మృతి చెందడంతో ఆ కుటుంబంలో తీరని విషాదం అలముకుంది. తాండూరుకు చెందిన ఎల్లయ్య గౌడ్ తన ముగ్గురు కుమార్తెలను హైదరాబాద్లో చదివిస్తున్నారు. నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుండగా సాయిప్రియ డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతోంది. మరో కుమార్తె తనూష ఎంబీఏ చదువుతోంది. ఇటీవల బంధువుల పెళ్లి ఉండడంతో సొంతూరుకొచ్చారు. ఇవాళ కాలేజ్కి వెళ్లేందుకు హైదరాబాద్ బస్సెక్కారు. తండ్రి స్వయంగా వారిని తాండూరులో బస్సెక్కించారు. ఆ ప్రయాణమే చివరిదవుతుందని వారు ఊహించలేకపోయారు. మీర్జాగూడ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్కాచెల్లెలు చనిపోయారు. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కన్నబిడ్డల్ని కోల్పోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. వారిని ఓదార్చడం ఎవరి తరం కావడం లేదు.